నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, కివీకి మాటలు వస్తే ఎంత బాగుండు అని. మనకి కాలో చెయ్యో నొప్పి వస్తే నోరు తెరిచి చెప్పుకోగలము, కానీ వాటికి ఏ నొప్పి వచ్చినా సరే మనకి మాత్రం తెలియదు కదా. నిన్న రాత్రి మొత్తం తలంతా షేక్ చేసుకుంటూ నైట్ అంతా పడుకోలేదు, మేము కూడా నిద్రపోలేదు. ఇంకా పొద్దున్నే లేచి హాస్పిటల్కి పరిగెత్తాల్సి వచ్చింది. దీనికేమో హాస్పిటల్ అంటే చచ్చేంత భయం, ఆ కొనికినట్టు కింద నుంచి పై కొనుకుతూనే ఉంది. వెళ్ళిన వెంటనే వాళ్ళు వెయిట్ చెక్ చేశారు. ఇంకో ఆల్మోస్ట్ ఒక చిన్న బేబీని లైఫ్ లాంగ్ చూసుకుంటున్నట్టే అనుకోండి. ప్లేస్ అలవాటై భయం పోతుందని చెప్పి కొంతసేపు అలా వదిలేసాము, ట్రీట్స్ ఇచ్చాము, కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. ఇంకా చివరికి ఇలా నా రెండు కాళ్ళ మధ్యలోకి వచ్చి దూరింది. దాన్ని ఎవరో తీసుకెళ్లిపోతారని అర్థమైనట్టుంది. మనకి ఏదన్నా అయినా తట్టుకోగలమేమో కానీ పెట్స్కి ఏదన్నా అయితే ఆ పెయిన్ మాత్రం హారబుల్ గా ఉంటుంది. అప్పటి వరకు మన స్ట్రెస్ నంతా పోగొట్టి ఏదన్నా అవ్వగానే సడన్ గా ఒక మూల పడుకుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. కష్టపడి డయాగ్నోసిస్ కి అయితే ఎలాగోలా పంపించాము. డాక్టర్ కివీకి ఇయర్ లో ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. దానికి ఇయర్ లో ఉన్న హెయిర్ అంతా రిమూవ్ చేసి డ్రాప్స్ వేశారు. మేము ఇంట్లోనే పొద్దున్న ఊరికే ఇయర్ క్లీన్ చేస్తున్నప్పుడు బ్లాక్ కలర్ లో వ్యాక్స్ లాంటిది చూసాము. That was an indication మాకు. ముందు చాలా రెడ్ గా ఇన్ఫ్లేమ్డ్ గా అలా ఉండింది దీని ఇయర్స్. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చాలా బెటర్ అండ్ ఆ షేకింగ్ కూడా చాలా వరకు తగ్గింది. అండ్ ఇంకా మెల్లగా పడుకోవడం స్టార్ట్ చేసింది. ఒక టూ డేస్ నుంచి నిద్ర కూడా లేదు దీనికి. ఇంటికి రాగానే ఇలా ఒక బరిటో లాగా పడుకుంది. పెట్స్ ని పెంచుకుంటే వాటి పెయిన్ మన పెయిన్ అవుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.